FORETELLMEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం గత రెండు రోజులుగా ఒక విషయాన్ని గురించి ఎక్కువగా వింటున్నాం సోషల్ మీడియాలో. సౌందర్యది హత్య, అది చేయించింది మోహన్ బాబే అని. దాని గురించి మనం మాట్లాడుకుందాం. సౌందర్య గారు మోహన్ బాబు కాంబినేషన్ వచ్చేప్పటికి పెదరాయుడులో కొంచెం బాగా క్లిక్ అయ్యింది. పెదరాయుడు సినిమా అది చాలా సెంటర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చింది. అప్పటి వరకు మోహన్ బాబు గారు యాక్చువల్గా ప్లాఫుల్లో చాలా ప్లాఫుల్లో ఉండి ఆ ఆ సినిమాతో మళ్ళీ బాగా రైజ్ అయినటువంటి సినిమా, మంచి పేరు తెచ్చినటువంటి సినిమా సౌందర్య గారికి కూడా. ఆవిడకి అంటే నెగిటివ్ షేడ్స్ నుంచి మెల్లగా మంచిగా మారేటువంటి రోల్ అది. ఆ తర్వాత ఆవిడ ఆ సాంగ్స్ కానివ్వండి, ఆవిడ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒక సాంగ్ వస్తుంది, ఆ సాంగ్ కానివ్వండి, చాలా పేరు తెచ్చిపెట్టింది సినిమా ఆవిడకి కూడా. సో దానితో ఏమైందంటే అందులో మోహన్ బాబు గారు క్రమశిక్షణకి మారు పేరు. ఆయన కాకపోతే ఆయనకు ఉన్నటువంటి అహంకారం, నోటి దూల వల్ల చాలా బ్యాడ్ నేమ్ తెచ్చుకోవడం జరిగింది. కానీ ఇండస్ట్రీలో క్రమశిక్షణకి మంచి పేరు. ఆ తర్వాత అతని సినిమాలు చేసిన వాళ్ళకి రెమ్యునరేషన్ అంటే అతని అది ఎంతైతే మాట్లాడతారో అది మామూలుగా అందరికీ ఇచ్చేదానికంటే ఆయన తక్కువగానే మాట్లాడతారు. ఆ మాట్లాడినంత వరకు అయితే క్లియర్గా ఇచ్చేయడం జరుగుతుంది ఎప్పుడు కూడా. ఆ క్రమశిక్షణ అది చూసి సౌందర్య గారు ఆయనతో పాటు బిజినెస్ పార్ట్నర్గా మారడం జరిగింది. అయితే ఆ తర్వాత చాలా సినిమాలు ఫ్లాప్ అవుతూనే వచ్చాయి మోహన్ బాబు గారిది. పెదరాయుడు తర్వాత మళ్ళీ అంత చెప్పుకోదగ్గ సినిమా అంటే రాయుడు ఒకటి కాస్త యావరేజ్గా ఆడింది తప్ప చాలా సినిమాలు పోతూనే వచ్చాయి. ఏ సినిమా అయినా సరే ఆ తర్వాత తీసిన ప్రతి సినిమాలోనూ సౌందర్య గారు ఉన్నారు. ఆ ఫ్లాప్లు అవుతూ రావడంతో ఏమైందంటే ఆవిడకి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ నీకు తర్వాత ఇస్తాను అలా ఆయన చెప్పుకుంటూ రావడం జరిగింది. ఆ సినిమాల రెమ్యునరేషన్ అయితే ఆవిడకి ఇవ్వలేదు, ఇస్తానని చెప్పారు. ఆ తర్వాత ఆ తర్వాత ఆయనకి అన్ని ప్లాఫ్లే రావడం జరిగింది. అది జరగడంతో ఆయన ఇస్తాను ఇస్తానని జరుపుకుంటూ వెళ్ళారు. ఆవిడ కూడా ఏంటంటే ఇస్తారులే, ఎక్కడికి పోతారు, మళ్ళీ ఏదైనా హిట్ పడ్డప్పుడు డెఫినెట్గా ఇస్తారులే అన్నట్టుగా ఆవిడ కూడా ఇది చేసుకుంటూ వచ్చారు. ఆ టైంలో ఏమైందంటే కొన్ని సినిమాలకి ఈవిడ పెట్టుబడి పెట్టడం జరిగింది. అంటే ఆవిడ హైదరాబాద్లో కొన్ని ఆస్తులు తీసుకుంటాను అంటే ఈయనే సజెస్ట్ చేయడం, ఆ సజెస్ట్ చేసినటువంటి ఆస్తుల్ని ఆవిడ కొనుక్కోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన సినిమాలకి పెట్టుబడి ఈవిడ పార్ట్నర్గా మారడం జరిగింది. ఇంతవరకు వాస్తవం. మారిన తర్వాత నెమ్మదిగా సౌందర్య గారి కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత సినిమాలు కూడా తగ్గుతూ వస్తాయి. హీరోయిన్గా కొత్త వాళ్ళందరూ రావడం మొదలైంది. ఆ తర్వాత ఆవిడ కూడా పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే పూర్తిగా సౌందర్య గారు ఏమి డౌన్ఫాల్ అవ్వలేదు, కానీ ఆవిడ పొలి పాలిటిక్స్లోకి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఆ బీజేపీ పార్టీ ఎలక్షన్స్ టైం కాబట్టి వాటిల్లో ప్రచారంలో ఆవిడ బాగా ఇదిగా ఉన్నారు. అయితే దీనికి ముందరనే వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడే ఇదంతా జరిగింది. వాళ్ళ నాన్నగారుకి మోహన్ బాబు గారికి ఉన్న అండర్స్టాండింగ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వాళ్ళ నాన్నగారు కూడా కన్నడ ఇండస్ట్రీలో మంచి రైటరు ప్లస్ డైరెక్టర్ కూడా. సో ఆయన దీంతోనే జరుగుతూ వచ్చింది.
ఆ తర్వాత ఆయన చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత కూడా సౌందర్యకి తెలుసు, సౌందర్య వాళ్ళ అన్నయ్య ఉన్నాడు అమర్, అతనికి కూడా తెలుసు కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడ పోతాయి అన్నట్టుగా చేసుకుంటూ వచ్చారు. ఈలోపు బీజేపీ ప్రచారంలో ఉన్నప్పుడు ఈవిడ శివశంకర్ సినిమాలో ఆఖరి సినిమా, సౌందర్య గారు చేసిన తెలుగులో చేసిన ఆఖరి సినిమా శివశంకరే. తెలుగు గారు కాదు, ఆవిడ చనిపోవడానికి ముందర అన్ని సినిమాల్లో అన్ని భాషల్లోనూ ఆవిడ చేసిన లాస్ట్ సినిమా బహుశా అదే అయి ఉండొచ్చు. ఆ సినిమా రెమ్యునరేషన్ కూడా ఇవ్వలేదు. ఆ సినిమాకి పెట్టుబడి కూడా ఈవిడ ఆస్తులు తాకట్టు పెట్టే, అంటే హైదరాబాద్లో ఈవిడ కొన్నటువంటి ఆస్తులు మోహన్ బాబు గారి యొక్క దీంతో, అంటే పలానా ఆస్తి పలానా ఆస్తి కొనుక్కున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆయన చెప్పిన మీదట ఆ ఆస్తులు తాకట్టు పెట్టి ఆ సినిమాకి పెట్టుబడి పెట్టడం జరిగింది. అనుకోకుండా ఆవిడ బీజేపీ ప్రచారానికి వెళ్తూ వాళ్ళు సమకూర్చిన చిన్నది, అది దాన్ని ఎయిర్ క్రాఫ్ట్ అంటారు అనుకుంటా, దాంట్లో ఆవిడ హెలి హెలికాప్టర్ కాదు, అందుకంటే చిన్న సైజు, దానిలో ఆవిడ ప్రయాణించడం జరిగింది. అనుకోకుండా అందులో వచ్చినటువంటి లోపం కారణంగా అది యాక్సిడెంటల్గా జరిగిన డెత్తే తప్ప అది కావాలని చంపింది అయితే కాదు. ఇంతవరకు వాస్తవం. ఇది హత్య చేయించడం ప్లా ప్రీ ప్లాన్డ్ మర్డర్ కాదు. ఎందుకంటే మర్డర్ చేసి ఆవిడ దగ్గర ఆస్తులు లాక్కోవాల్సిన అవసరం మోహన్ బాబు గారికి లేదు. ఆయన లాక్కోవాలంటే ఒక బెదిరి, వాళ్ళ నాన్నగారు ఎలాగూ లేరు, బెదిరిస్తే వాళ్ళు ఇచ్చేసేసే ఇదే తప్ప వాళ్ళు ఎదురు నిలబడి పోట్లాడేటువంటి మనస్తత్వాలు కాదు సౌందర్య కానీ వాళ్ళ అన్నయ్యది కానీ. సో ఆ అనుకోకుండా జరిగింది. అయితే దాన్ని ఈయన క్యాష్ చేసుకున్నాడు. ఎందుకంటే సౌందర్య గారు చనిపోయారు, ఆస్తులు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో తెలిసింది సౌందర్య గారికి, వాళ్ళ అన్నయ్య అమర్ గారికి. వాళ్ళిద్దరూ చచ్చిపోయారు. ఇక మిగిలింది వాళ్ళ అమ్మ, వాళ్ళ వదిన, పిల్లలు, చిన్నపిల్లలు, వాళ్ళ అన్నయ్య పిల్లలు. ఈవిడికి ఇంకా పెళ్ళి కూడా కాలేదు, సారీ ప్రెగ్నెంట్, పెళ్ళి అయ్యింది అప్పుడే ప్రెగ్నెంట్ అని తెలిసింది చనిపోయిన తర్వాత. అది కూడా వాళ్ళ అమ్మగారికి అసలు ఈ ఆస్తుల వివరాలు ఏవి కూడా తెలియదు. దాంతో ఆవిడ అడగనే అడగలేదు. ఎందుకంటే మోహన్ బాబు గారి చేతిలో ఆ ఆస్తులు ఉన్నాయి, శివశంకర్ సినిమాకి ఇట్లా పెట్టుబడికి పెట్టారు అనేది కూడా తెలియదు. అయితే ఆ తర్వాత మోహన్ బాబు గారు ఆ సినిమాలన్నిటి ఆ ఆస్తులన్నింటినీ కూడా రిలీజ్ చేసుకొని, ఆ రిలీజ్ చేసినటువంటి ఆస్తులన్నింటినీ కూడా ఆయన గుప్పెట్లో పెట్టుకున్నారు. సో ఆయన నిజాయితీగా అయితే సౌందర్య గారి యొక్క తల్లికి అప్పచెప్పాల్సి ఉంటుంది. కానీ సౌందర్య గారి తల్లికి అది అప్పచెప్పలేదు. అప్పచెప్పకుండా ఇక్కడ ఆయన చేసిన ద్రోహం అది. అది జనరల్గా నిజాయితీ పరుడైతే నిజంగా ఆయన ఎన్నో మాటలు చెబుతాడు, నేను క్రమశిక్షణకి మారుపేరు, నేను ఎవరిని కష్టపడి సంపాదించాను. ఇది కష్టపడి సంపాదించింది అయితే కాదు. ఆ సౌందర్య గారి ఆస్తులే ఇప్పుడు గొడవలకి కారణం అంతర్గతంగా. అయితే ఆయన హత్య అయితే ఆయన చేయించింది కాదు, అది హత్య కూడా కాదు, యాక్సిడెంటల్ డెత్తే. కాకపోతే ఆస్తి మాత్రం తీసుకున్నారు, ఇది వాస్తవం. ఆ ఆస్తి ఇవాళ గొడవలకి కారణం అవుతుంది అన్నది వాస్తవం. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మోహన్ బాబు గారికి చాలామంది శత్రువులు ఉన్నారు ఇండస్ట్రీలో, అలాగే పొలిటికల్గా, అలాగే తిరుపతి ఆయన చేసినటువంటి కొన్ని పనులు, వాటన్నింటి వల్ల కూడా ఆ శత్రువులందరూ ఏంటంటే ఇప్పుడు మనోజ్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని మోహన్ బాబు గారి మీద వాళ్ళ యొక్క కక్షను సాధించడానికి ప్రయత్నిస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో అంతర్గతంగా ఉన్నటువంటి సమస్యలు వాళ్ళకి ప్లస్ అవునాయి. అంతే కదా, ఒక టైం ఒకసారి టైం వాళ్ళకి వస్తే ఒకసారి టైం వీళ్ళకి వస్తుంది. ప్రతి మనిషి జీవితంలోనూ జరుగుతుంది. ఆయన చేసిన తప్పులు, మోహన్ బాబు గారు చేసిన తప్పులు ఇవాళ ఆయనకే చుట్టుకుంటున్నాయి ఒక్కొక్కటి. అయితే ఏంటంటే ఇది కావాలని మంచు విష్ణు కావాలని వీటిని సోషల్ మీడియాలో రైజ్ చేయించినా కూడా మనం ఆశ్చర్యపోవక్కర్లేదు. ఎందుకంటే మనోజ్కి మోహన్ బాబు గారికి గొడవల్ని బాగా పెంచినట్టయితే ఏమవుతుందంటే మో ఆటోమేటిక్గా మంచు మనోజ్ ఇప్పటికే దూరం అయ్యాడు మోహన్ బాబు గారికి, శాంతం దూరం అయితే ఆస్తి అంతా కూడా అతని గుప్పెట్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే లక్ష్మితో కూడా అతనికి ఆస్తిపరంగా ఇవి ఉన్నాయి. సో ఈ గొడవలకి విష్ణు అయినా కారణం అయి ఉండొచ్చు, లేదంటే మోహన్ బాబు గారి మీద కక్ష సాధించడానికి ఆయన యొక్క ప్రత్యర్థులైన కారణమై ఉండొచ్చు. దానిలో మనోజ్ మాత్రం పావుగా మారుతున్నాడు అన్నది అయితే వాస్తవం. ఎందుకంటే మోహన్ బాబు గారి ఆస్తులన్నీ కూడా ఆయన స్వార్జితమే కాబట్టి, అది ఎలా వచ్చిన ఆస్తులైనప్పటికీ ఆయన స్వార్జితమే కాబట్టి అది ఆయన ఇష్టం, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. వాటిని అడిగి తీసుకోవాలే తప్ప గొడవలు చేసి నాకు ఇవ్వాల్సిందే అని తీసుకునే హక్కు కన్న కొడుకులకు కూడా కన్న కూతురుకు కూడా ఎవరికీ లేదు. ఆ విషయాన్ని మనోజ్ గ్రహించాలి. మనోజ్ గ్రహించి దానికి తగ్గట్టుగా అతను అతని కెరియర్ని బిల్డప్ చేసుకుంటే బాగుంటుంది. మంచి నటుడు, మంచి ఇది. ఎందుకంటే ఇలా చేసినందువల్ల అతనికి పెద్దగా ఒరిగేదైతే ఏమి ఉండదు. మనోజ్కి అయితే పెద్దగా ఒరిగేది ఏమి ఉండదు. ఈ గొడవలు తప్ప, కక్షలు కార్పణ్యాలు తప్ప ఆస్తులైతే అతని చేతికి రావు. అది విష్ణుకు తెలుసు కాబట్టే తండ్రిని గుప్పెట్లో పెట్టుకొని ఇదంతా ఆడిస్తున్నాడు. అది విష్ణు పాత్ర అయినా ఉండొచ్చు, మోహన్ బాబు గారి ప్రత్యర్థుల పాత్ర అయినా అయి ఉండొచ్చు ఇది. అయితే హత్యలో మాత్రం మోహన్ బాబు గారి పాత్ర ఏమీ లేదు, అది హత్య కాదు, యాక్సిడెంటల్ డెత్. ఇంకొకటి ఏంటంటే ఆవిడ ఆస్తులు అయితే మోహన్ బాబు గారు తీసుకున్నారు అనేది అప్పుడు ఇండస్ట్రీలో ఉన్న అందరికీ తెలుసు.